భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనములు. నా పేరు హేమలత డేవిడ్. కుమరం గ్రామం నుండి ప్రార్థన చేయుచున్నాను. మహాపరిశుద్ధుడివి, మహోన్నతుడివి నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామం బట్టి, ఘనమైన నామాన్ని బట్టి మీకే వందనములు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ దినమందు నా ప్రభు నాయన సిక్కిం రాష్ట్రంలోని పక్యోంగ్ జిల్లా గురించి నాయన ప్రార్థిస్తున్నా. అందులోని 3 మండలాలు, 38 గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభు. అక్కడ ప్రజలను నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. కుడి ఎడమలు ఎరుగునటువంటి ప్రజలు నా ప్రభు నాయన తండ్రి, వాళ్ళని కనికరించండి, వారి ఎడల కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. అక్కడ ప్రజలందరికీ మారు మనసు రక్షణ దయచేయండి నాయన. నీవే నిజమైన దేవుడు అని వాళ్ళు గ్రహించడానికి నాయన వారి ఎడల నాయన మీరు కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. అక్కడ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు నాయన చక్కటి పరిపాలన నాయన చేయడానికి సహాయం దయచేయండి. పేద ప్రజలకు నాయన న్యాయం జరిగించడానికి మీరే సహాయం దయచేయమని వేడుకుంటున్నాను. నాయకులకు నాయన మంచి జ్ఞానము దయచేయండి, వివేచన దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ సమయంలో నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారిని దీవించి ఆశీర్వదించండి. వారి ఆత్మలో వర్ధిల్లడానికి సహాయం దయచేయండి నాయన. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమెన్.